హలో ఫ్రెండ్స్, మొన్నటి వరకు బస్సు ప్రమాదాలు, రీసెంట్గా ఇండిగో ఎయిర్లైన్స్ అంశం ఇంకా ముగియక ముందే గోవా నైట్ క్లబ్లో ఫైర్ ట్రాజెడీ. ఇది చాలా బాధాకరమైన విషయం. చాలా అవసరమైన అంశాన్ని గోవా NightClubFire tragedy గురించి చర్చించబోతున్నాం. ఇది కేవలం ఒక ప్రమాదం కాదు, నెగ్లిజియన్సీ, సేఫ్టీ వైలేషన్స్, రెగ్యులేటర్స్ విఫలమైనప్పుడు మనమందరం గమనించాల్సిన వేకప్ కాల్. ఈ ప్రమాదం ఎలా జరిగింది, ఎందుకు, ఎవరు బాధపడ్డారు, ఇప్పటి వరకు జరిగిన పరిణామాలు అన్నీ స్పష్టంగా తెలుసుకుందాం రండి. సంఘటన చోటు చేసుకుంది నార్త్ గోవాలో ఆర్పోరా వద్ద Birch by Romeo Lane night క్లబ్లో జరిగినటువంటి సంఘటన. డేట్ వచ్చేసి 6-7 డిసెంబర్ 2025, అంటే మిడ్ నైట్లో జరిగింది. అంటే 6వ తారీఖు 7వ తారీఖు మధ్యలో కరెక్ట్గా ఈ అగ్ని ప్రమాదం స్టార్ట్ అయిన సమయంగా గుర్తించబడింది. మంటలు ఎగిసిపడేటప్పటికీ క్లబ్లో దాదాపు 100 మందికి పైగా ప్రజలు ఉన్నట్టుగా రాష్ట్ర అధికారులు తెలిపారు. Fire light, party, music, night క్లబ్లో అందరూ ఎంజాయ్ చేస్తూ ఉండగా సెకండ్లలోనే పరిస్థితి మారిపోయింది. ప్రాథమిక సమాచారం ప్రకారం నైట్ క్లబ్లో ఎల్పిజి సిలిండర్ బ్లాస్ట్ కారణంగా అగ్ని మొదలైందని వైద్య, పోలీసు అధికారులు చెప్పారు. మరొక వైపు కొన్ని రిపోర్ట్స్ మరియు ఐ విట్నెస్ల ప్రకారం నైట్ క్లబ్లో సెటప్ అయిన fire crackers, electrical lights, flammable decorations కూడా మంటలకు అధికంగా సపోర్ట్ ఇవ్వడం జరిగింది అని కూడా భావిస్తున్నారు. ఇక ఈ నైట్ క్లబ్ గురించి తెలుసుకుంటే ప్రాపర్ FireSafety నార్మ్స్ పాటించలేదు, ఆమోద పత్రాలు లేకపోవడం, నిర్మాణ పరిమితులు పాటించకపోవడం ఈ ప్రమాదానికి కారణాలుగా చెబుతున్నారు. ఎగ్జిట్ రూట్స్ నేరోగా ఉండడం వల్ల ఒక్కసారిగా ఎగసిపడిన అగ్ని అలాగే పొగ వెంటనే జనాలలోకి ప్రవాహించడం వల్ల జనాలు భయంతో కిచెన్, బేస్మెంట్ వైపు పరిగెత్తారు. కానీ అక్కడ మార్గాలు సరిపోకపోవడంతో చాలామంది అక్కడే ఇరుక్కుపోయి ఉండిపోవడం జరిగింది. బేస్మెంట్, కిచెన్ ఏరియా ఎగ్జిట్ లేకపోవడంతో, వెంటిలేషన్ తక్కువగా ఉండడంతో ఇలా స్ట్రక్చరల్ డిజైన్లో లోపాలు ఫైర్ అలాగే స్మోక్ని బాగా స్ప్రెడ్ అయ్యేలాగా చేసింది. ఇక్కడ మనకి అర్థమవుతుంది ఏంటంటే పార్టీ స్పాట్ ఒకటే కాదు, పెద్ద అకౌంటబిలిటీ, రెగ్యులేషన్స్ ఉండాల్సింది. కానీ అవి లేకపోవడం వల్ల నైట్ క్లబ్ వెంటనే డెత్ ట్రాప్గా మారిపోయింది. మొత్తం 25 మంది ప్రాణాలు కోల్పోయారు అని అధికారులు తెలియజేశారు. మృతుల్లో ఎక్కువగా స్టాఫ్ మెంబర్స్, కిచెన్లో వర్క్ చేసిన వాళ్ళు, బేస్మెంట్ వర్కర్స్ ఉన్నారు. అలాగే టూరిస్టులు కూడా ఉన్నారని చెప్పడం జరిగింది. ఇన్ఫర్మేషన్ ప్రకారం 20 మందికి పైగా స్టాఫ్, 4 నుండి 5 వరకు టూరిస్టులు ఉన్నారని తెలిసింది. మరణాలకు కారణం కొంతమంది బర్న్ ఇంజురీస్ అయితే ఎక్కువగా స్మోక్ ఇన్హలేషన్, సఫకేషన్ కారణంగా మృతి చెందినట్లు పోలీసులు తెలిపారు. ఇక్కడ ఆశ్చర్యంగా మాట్లాడుకోవాల్సిన విషయం మరొకటి ఉంది. ఇది నైట్ క్లబ్, కానీ కన్స్ట్రక్షన్ పర్మిట్ లేకుండా స్థాపించబడింది. మళ్ళీ డిమాలిషన్ నోటీస్ కూడా జారీ చేయబడింది, కానీ అపీల్ ద్వారా స్టే అయ్యింది. ఒక నైట్ క్లబ్లో flammable materials, wood, decorative palm leaves, ventilation లేకపోవడం, నేరో ఎగ్జిట్ ఇవన్నీ ఈ సంఘటనకి కారణాలని బలంగా చెప్పవచ్చు. FireSafety audits, regular inspections లేకపోవడం, లోకల్ అథారిటీ నెగ్లిజియన్స్ కూడా కారణాల్లో ఒకటి. అన్నిటికన్నా ముఖ్యంగా రెస్క్యూ ఎఫర్ట్స్కి ప్రాపర్ యాక్సెస్ లేకపోవడం, ఫైర్ టెండర్స్, అంబులెన్స్ క్లబ్కి దగ్గరగా పార్కింగ్ చేయలేకపోయినా రక్షణ చర్యలు చాలా ఆలస్యంగా ప్రారంభం అయ్యాయి. ఘటన తర్వాత పొలిటికల్ అలాగే అధికారులు సంఘటనా స్థలాన్ని సందర్శించడం, ట్విట్టర్లో ట్వీట్లు చేయడం ఇవన్నీ కామన్గా జరుగుతాయి కాబట్టి జరిగిన నష్టాన్ని మనం మళ్ళీ పూడ్చలేము. మరణించిన వాళ్ళకి 2 లక్షలు, గాయపడిన వారికి 50 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించారు. గోవా ప్రభుత్వం కూడా అదనంగా సాయం ప్రకటించింది. అలాగే ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తూ నైట్ క్లబ్ యజమానులు అలాగే మేనేజ్మెంట్ స్టాఫ్ పై చట్టపరమైన చర్యలు చేపట్టబడుతున్నాయి. మొత్తం గోవా రాష్ట్రంలో ఉన్న అన్ని night clubs, bars, party venues పై FireSafety ఆడిట్స్, ఇన్స్పెక్షన్స్ తక్షణంగా జరగాలని అధికారులు హెచ్చరించారు. ఫన్ నైట్ లైఫ్కి ఆధారంగా కూడా నైట్ క్లబ్లు ఆపరేట్ చేయడానికి ముందుగా సేఫ్టీ, ఇవాక్యుయేషన్ ప్లాన్స్ ఉండాలి. లేకపోతే పార్టీ మధురం కాదు, ట్రాజెడీగా మారిపోతుంది. పర్మిషన్లెస్ కన్స్ట్రక్షన్స్, ఫ్లేమబుల్ ఇంటీరియర్స్తో వెన్యూ లోపలే ప్రమాదాలు జరగవచ్చు. టూరిస్ట్, వర్కర్స్ ఇద్దరి పక్షాలకు కూడా ఇది వేకప్ కాల్. ఇది కేవలం ఒక నైట్ క్లబ్ ఫైర్ ట్రాజెడీ కాదు. Negligence, oversight failures, safety violations కలిసి ఒక పెద్ద మర్మమైన విషయం అని మనమంతా అర్థం చేసుకోవాలి. 25 ప్రాణాలు పోయాయి. స్టాఫ్, టూరిస్ట్, కుటుంబాలు గాయపడ్డాయి. పార్టీ స్పాట్లో ఈ పరిస్థితులు మళ్ళీ జరగకుండా జాగ్రత్తలు పడాలి. మీకు ఈ అంశంపై అవగాహన పెరిగింది అంటే వీడియోని షేర్ చేయండి. సేఫ్ నైట్ లైఫ్ కోసం మీ సర్కిల్లోని అందరితో షేర్ చేయండి. ఒక్కసారి మరలా మా condolences to the family of the victims. ఇలాంటి ట్రాజెడీస్ మళ్ళీ మీ ముందుకు రావటానికి కాదు, అకౌంటబిలిటీ, సేఫ్టీ మన హస్తంలోనే ఉండాలి. Thank you for watching. Stay safe. జై హింద్.